ఇండస్ట్రీలో హిట్ పేరు అంటే కోట శ్రీనివాస్ గారు మీరు.
అవును,
అరవై సినిమాలకు పైగా చేశారు.
ఏడు వందలు
ఏడు వందల సినిమాలకు పైగా చేశారు మీరు. అయితే మీకు కోట శ్రీనివాసరావు గారికి కంఫర్ట్ జోన్ ఉంటుందా, మీకు బ్రహ్మానందం గారికి కంఫర్ట్ జోన్ ఉంటుందా సార్?
హిట్ పేర్ అనే స్టాంప్ వేసింది బాబు మోహన్ కోట గారు.
ఓకే.
ఎందుకు వేసి ఉంటారంటావు? హిట్ పేర్, హిట్ జంట అని. మా ఇద్దరి పేరు బాగా సక్సెస్ అయింది కనుక. మా ఇద్దరి పేరు, మీ ఇద్దరం చేసిన కాంబినేషన్లో బ్రహ్మానందం నేను కాంబినేషన్లో చేసినా కూడా చాలా సినిమాలు ఉన్నాయి. బ్రహ్మానందం బాబు మోహన్ లేదా కోట బాబు మోహన్. ఎక్కువ పేరు, ఎక్కువ సక్సెస్లు మా పేరుతోనే ఎక్కువ వచ్చాయి. మా జంట కోట బాబు మోహన్ జంటే టాప్.
ఓకే.